పుష్కరాల్లో శ్రీకాకుళం జిల్లా టెక్కలి మహిళా మృతి. నర్మదా నది పుష్కరాల్లో టెక్కలి మహిళ మృతి చెందిన విషాద సంఘటన శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండపోలం కాలనీకి చెందిన కళింగ కోమటి చిరు వ్యాపారులైన టంకాల సతీష్, మంగా దంపతులు నర్మదా నది పుష్కరాల కోసం ఈ నెల ఒకటో తారీఖున బయలుదేరి వెళ్లారు. అక్కడ పుష్కర స్థానమనంతరం తిరుగు ప్రయాణం అవ్వడానికి సన్నద్ధమవుతున్న సమయంలో ఆమె గుండెపోటుతో అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. అసలే ఆర్థికంగా ఏమీ లేని సతీష్ భార్య మృతదేహం ఎలా టెక్కలి తీసుకురావాలన్న దిగులుతో అక్కడ సన్నిహితుల దగ్గర అప్పు చేసి అంబులెన్స్ సహాయంతో టెక్కలి తీసుకురావడానికి ఏర్పాట్లు చేశారు. మృతదేహం ఆదివారం టెక్కలికి చేరుకోనుంది. టంకాల సతీష్ దీర్ఘకాలిక వ్యాధితో గత కొన్నేళ్లుగా బాధపడుతుండగా అతని భార్య మంగా అన్నీ తానే ఫాస్ట్ ఫుడ్ వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తూ ఉంది. ఇప్పుడు కుటుంబ ప్రధాన పోషకురాలు మృతి చెందడంతో ఆ కుటుంబం కకావికలమైంది. టెక్కలికి చెందిన కళింగ కోమటి పెద్దలు ఆర్థికంగా ఆ కుటుంబాన్ని ఆదుకుని ఆమె పిల్లల విద్యాభివృద్ధికి చేదోడు వాదోడుగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది.